Megastar Chiranjeevi కెరియర్లో ఎన్నో బ్లాక్ బస్టర్ హిట్స్ ఉన్నాయి. అలా తన సినిమాల రికార్డులను తానే బ్రేక్ చేసుకున్న హీరో చిరు. మెగాస్టార్ సినిమాల్లో ఎంటర్టైన్మెంట్ పక్కా, ఎమోషన్స్ కు లోటు ఉండదు. సూపర్ డూపర్ సాంగ్స్, దుమ్ము దులిపేసే స్టెప్స్ తో చిరు ఏ సినిమాలో నటించినా అదరగొట్టేస్తారు. ఇలాంటి చిత్రాల్లో ఒకటి ఘరానా మొగుడు. ఈ సినిమా మెగాస్టార్ చిరంజీవి కెరీర్ను, తెలుగు సినిమా స్టామినాను ఆకాశానికి చేర్చింది. ఈ సినిమా సాధించిన విజయం ఎన్నో సంచలనాలు సృష్టించి రికార్డులను కొల్లగొట్టింది. చిరంజీవి మాస్ పర్ఫార్మెన్స్, డైలాగ్స్, డాన్సులు, పాటలు, Nagma glamour, egoistic performance, Vani Viswanath glamour ఇలా అన్నీ బాగా పండటంతో ప్రేక్షకులు ఈ చిత్రానికి బ్రహ్మరథం పట్టారు. ఇవన్నీ ఒక ఎత్తైతే కీరవాణి సంగీతం మరొక ఎత్తు అని చెప్పాలి. బంగారు కోడిపిట్ట సాంగ్, పండు పండు పాటలు ఇప్పటికీ అభిమానులను అలరిస్తూనే ఉంటాయి. చిరు చెప్పే కాస్త ఫేస్ టర్నింగ్ ఇచ్చుకో డైలాగ్ ఆ టైంలో రాష్ట్రం మొత్తం మారుమోగిపోయింది. 1992 ఏప్రిల్ 9న విడుదలైన ఈ సినిమా తెలుగువాడి గుండెల్లో చెరగని ముద్ర వేసింది. ఇలా చిరంజీవి బిగ్గర్ then boss ని చేసిన ఘరానా మొగుడు సినిమా బ్యాక్ స్టోరీ ఏంటో తెలుసుకుందాం. 1991లో విజయశాంతి తమిళ్లో సూపర్ స్టార్ రజనీకాంత్ తో మన్నన్ అనే సినిమా చేస్తున్నారు. ఖుష్బూ సెకండ్ హీరోయిన్, ఇళయరాజా సంగీతం. నిర్మాణ దశలోనే విపరీతమైన క్రేజ్ సంపాదించుకుంది. పి వాసు దర్శకుడు. సెట్స్ లో ఉండగానే సబ్జెక్టులోని దమ్ము గుర్తించిన విజయశాంతి వెంటనే నిర్మాత ప్రభుతో మాట్లాడి తెలుగు రీమేక్ హక్కులకు దేవి వరప్రసాద్ గారికి ఇప్పించింది. కానీ విజయశాంతి బిజీగా ఉండటం వల్ల నగ్మాకు జాక్పాట్ తగిలింది. రెండో హీరోయిన్ గా మొదట దివ్యవాణిని తీసుకున్నారు. అయితే కొన్ని కారణాల వల్ల దివ్యవాణిని తప్పించి వాణి విశ్వనాథ్ను ఫిక్స్ చేశారు. సినిమాను ప్రారంభించారు. ప్రారంభోత్సవానికి మన నటసింహం బాలకృష్ణ వచ్చి మొదటి సీనుకు క్లాప్ కొట్టడంతో సినిమా మొదలైంది. అయితే ఘరానా మొగుడుకు సినిమాకు ఆయువు పట్టు చిరంజీవి చేసిన రాజు, నగ్మా చేసిన ఉమాదేవి పాత్రలే. సినిమాలో ఇద్దరు విలన్స్ ఉంటారు, కానీ కథ మొత్తం చిరంజీవి, నగ్మా చుట్టూనే తిరుగుతుంది. సినిమాలో చిరంజీవి, నగ్మా మొదటిసారి కలుసుకునే సన్నివేశాన్ని వాళ్ల వ్యక్తిత్వాలను బయటపెట్టేలా డిజైన్ చేయటం పరుచూరి వారి తెలివికి మచ్చుతునక. డబ్బున్న మదం నిలువెల్లా నిండిన ఉమాదేవి పాత్రను వారు ఎస్టాబ్లిష్ చేసిన తీరు, రాజుకి తనకు మధ్య బాండింగ్ను ఒక క్రమపద్ధతిలో పేర్చిన తీరు మాస్కి బాగా ఎక్కేసింది. ఒక కంపెనీలో పనిచేసే కార్మికుడు చిరంజీవి ఆ కంపెనీ యజమాని కూతురు నగ్మాకు మొగుడు కావటం, ఆ క్రమంలో భార్యాభర్తల ఇద్దరి మధ్య వచ్చే సన్నివేశాలు, సాంగ్స్ సగటు ప్రేక్షకుడికి ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఇస్తే తల్లి సెంటిమెంటుతో కన్నీరు పెట్టించి కట్టిపడేస్తాయి. అందుకే ఘరానా మొగుడిని 1993లో ఇంటర్నేషనల్ ఫిల్మ్ ఫెస్టివల్ ఆఫ్ ఇండియాలో ప్రదర్శించారు కూడా.
ఈ సినిమా ఒక రకంగా వన్ మ్యాన్ షో చిరంజీవిదే. అయినప్పటికీ చిరుకి ధీటుగా ఉమాదేవి పాత్రను నగ్మా పండించిన తీరు మెచ్చుకోవాలి. ఈ సినిమా నగ్మాకు మూడవ సినిమా. కానీ ఆమె నటనతో చిరంజీవికి ధీటుగా నిలబడటం నగ్మాను ఈ సినిమా ఓవర్ నైట్ స్టార్ని చేసేసింది. చిరు లాంటి శిఖరం ముందు రాధ, రాధిక, విజయశాంతి లాంటి సీనియర్లే ఆ ఫైర్ని తట్టుకొని ధీటుగా నటించలేకపోయేవారు. కానీ నగ్మా చాలా తక్కువ టైంలో అది అందుకోవటంతో ఇంటి బయట నిర్మాతలు క్యూ కట్టేలా చేసింది. ఇక కీరవాణి సంగీతం సూర్య ఆడియో కంపెనీని లాభాల వర్షంలో ముంచెత్తింది. క్యాసెట్లు విపరీతంగా అమ్ముడుపోయాయి. దెబ్బకు కీరవాణి రేంజ్ ఎక్కడికో వెళ్లిపోయింది. చిరంజీవి నటించిన చాలా సినిమాల్లో రావు గోపాలరావు విలన్గా నటిస్తే ఈ మూవీలో మాత్రం మామగారిగా పాజిటివ్ రోల్ పోషించారు. ఇది కూడా అప్పటి ప్రేక్షకులకు కొత్త అనుభూతిని ఇచ్చిందనే చెప్పాలి. ఈ సినిమాలో చిరంజీవి నుంచి సగటు ప్రేక్షకుడు ఏదైతే ఆశిస్తాడో ప్రతిదీ ఇంచు కూడా తగ్గకుండా రాఘవేంద్రరావు ఇచ్చేసరికి అభిమానులు ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బైపోయారు. డాన్సుల విషయంలో తన దరిదాపుల్లోకి ఎవరూ రాలేదని మొదటి పాటలో చూపించేస్తాడు చిరు. ప్రభుదేవా కంపోజ్ చేసిన ఆ స్టెప్పులకు ఉద్వేగం తట్టుకోలేక ఫ్యాన్స్ తెరపైకి నాణేలు విసిరారంటేనే అర్థం చేసుకోవచ్చు ఏ రేంజ్లో అది కిక్కిచ్చిందో. శరీరాన్ని స్ప్రింగులా మెలితిప్పుతూ కన్ను మూస్తే ఎక్కడ ఏ మూమెంట్ మిస్ అవుతుందో అన్న రేంజ్లో డాన్స్లతో మైమరిపించాడు చిరంజీవి. గ్యాంగ్ లీడర్, రౌడీ అల్లుడు లాంటి మాసివ్ హిట్స్ తర్వాత వస్తున్న సినిమా కావటంతో ఆకాశమే హద్దుగా అంచనాలు పెట్టుకుని ఘరానా మొగుడు భారీ ఎత్తున విడుదలైంది. బంగారు కోడిపిట్ట సాంగ్కు చిరంజీవి వేసిన స్టెప్పులకు 1990లో బాక్సులు బద్దలైపోయాయి. థియేటర్స్ అన్నీ అభిమానుల విజిల్స్తో మారుమోగిపోయాయి. బాక్సాఫీస్ రికార్డులతో షేక్ అయిపోయింది. ఇంకా చెప్పాలంటే బాక్సాఫీసుకు మెగాస్టార్ చిరంజీవి ఘరానా మొగుడిలా మారిపోయాడు. అప్పటి వరకు ఉన్న టాలీవుడ్ రికార్డులన్నీ ఘరానా మొగుడు తుడిచేసింది. ఈ సినిమా తెలుగు సినిమా చరిత్రను తిరగరాసింది. సైకిలెక్కి ఫేస్ కాస్త రైట్ టర్నింగ్ ఇచ్చుకో, చిన్న మెదడు చిట్టిపోయినట్టుంది అంటూ పక్కా మాస్ డైలాగులతో చిరు చేసిన మ్యాజిక్తో అప్పటి వరకు బాక్సాఫీస్ చూడని రికార్డులను చూపించాడు. ఈ సినిమా తెలుగులో తొలి 10 కోట్ల షేర్ తీసుకొచ్చిన సినిమాగా నిలిచింది. ఈ రోజుకి ఘరానా మొగుడు సినిమాకు ప్రత్యేకమైన ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. ఈ సినిమా కోసం అప్పట్లోనే ₹1 కోటి పారితోషికం అందుకుని ఇండియన్ సినిమాలో సంచలనం సృష్టించాడు మెగాస్టార్. ఘరానా మొగుడు పాటలు బంపర్ హిట్. పండు పండు, వానపాట, బంగారు కోడిపిట్ట ఇలా ఒక్కటేంటి సినిమాలో ఉన్న అన్ని పాటలు superb. Raghavendra Rao taking, Chiranjeevi mega image, comedy timing, Nagma అందాలు, వాణి విశ్వనాథ్ సొగసులు అన్నీ సినిమాకు స్టార్డమ్ తెచ్చాయి. కీరవాణి ఆ రేంజ్ మ్యూజిక్ ఇచ్చాడు మరి. రావు గోపాలరావు, కైకాల సత్యనారాయణ ఈ సినిమాలో ముఖ్య పాత్రలు పోషించారు. ఘరానా మొగుడు 3 దశాబ్దాలకు చేరుతున్నా సరే ఇప్పటికీ అదే క్రేజ్, అదే మోజు.
ఈ సినిమా గురించి మరో ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే, ఘరానా మొగుడు సినిమా 1986లో కన్నడలో డాక్టర్ రాజ్ కుమార్ హీరోగా, మాధవి, గీత హీరో హీరోయిన్స్ గా నటించిన అనురాగ అరళితు సినిమాకు రీమేక్. ఈ చిత్రాన్ని ఆ తర్వాత రజనీకాంత్, విజయశాంతి, ఖుష్బు హీరో హీరోయిన్లుగా మన్నన్గా తెరకెక్కించారు. ఆ తర్వాత తెలుగులో చిరంజీవి ఘరానా మొగుడుగా రీమేక్ అయింది. ఆపై హిందీలో అనిల్ కపూర్ హీరోగా లాడ్లాగా రీమేక్ అయింది. బెంగాలీలో జమాయి బాబు జిందాబాద్ సినిమాగా రీమేక్ అయింది. ఆ తర్వాత ఒడియా, బంగ్లాదేశ్లో కూడా ఈ సినిమాను రీమేక్ చేశారు.
1990 సంవత్సరంలో lorry driver super duper hit తర్వాత బాలకృష్ణకు ఊర మాస్ హీరో అనే పేరు వచ్చేసింది. బాలయ్య బి గోపాల్ కాంబినేషన్ అంటే ఒక క్రేజ్ ఏర్పడింది. అందుకే అదే కాంబినేషన్లో నిర్మాత టి త్రివిక్రమరావు ఒక మూవీ ప్లాన్ చేశారు. ఆయనకు బాలయ్యతో సినిమా చేయాలని 5 సంవత్సరాల కోరిక. అదే టైంలో తమిళ్లో చిన్న తంబి అనే సినిమా రిలీజ్ అయి సూపర్గా ఆడుతోంది. అది చూసిన పరుచూరి బ్రదర్స్ ఈ సినిమా తెలుగులో బాలయ్యకు సరిగ్గా సరిపోతుందని బి గోపాలకు, నిర్మాతకు చెప్పి బాలయ్య ఓకే అంటే దానిని తెలుగు రీమేక్ రైట్స్ తీసుకుందామని అనుకున్నారు. అయితే ఆ సినిమా బాలకృష్ణకు నచ్చలేదు. తర్వాత ఆ కథ రాజేంద్ర ప్రసాద్ దగ్గరకు, ఆ పైన వెంకటేష్ దగ్గరకు వెళ్లి చిన్న తంబి చంటిగా రూపొందింది. తర్వాత లారీ డ్రైవర్ సినిమాకి కథ అందించిన రైటర్ సింహానంద్ కొండవీటి సింహం సినిమాలో ఎన్టీఆర్ క్యారెక్టర్ ఇన్స్పిరేషన్ గా ఒక స్టోరీ రాసి పరుచూరి బ్రదర్స్ కు వినిపించారు. వారికి బి గోపాల్ కి బాగా నచ్చింది. నెక్స్ట్ బాలకృష్ణ దగ్గర సిట్టింగ్ ఆయనకు కూడా బాగా నచ్చింది. నిర్మాత ఎంతైనా ఖర్చు పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. మొత్తం లారీ డ్రైవర్ టీమును రిపీట్ చేశారు. విజయశాంతికి సమాన ప్రాధాన్యత ఇచ్చారు. ఎందుకంటే కర్తవ్యం సినిమాతో ఆవిడకు హీరోలతో సమానమైన ఇమేజ్ వచ్చింది కాబట్టి. Paruchuri brothers, B Gopal, writer Simhanand, నిర్మాత నలుగురు కలిసి ఊటీలో కథ, స్క్రీన్ ప్లే అంతా బాలకృష్ణకు తగ్గట్టుగా రెడీ చేశారు. మ్యూజిక్ డైరెక్టర్గా చక్రవర్తిని అనుకున్నారు. కానీ బి గోపాల్ మోహన్ బాబుతో ఒక సినిమా తీయటం, ఆ సినిమాకు బప్పిలహరి కొన్ని ట్యూన్స్ ఇవ్వటంతో ఈ సినిమాకి కూడా బప్పిలహరిని మ్యూజిక్ డైరెక్టర్గా అనుకున్నారు. కాస్ట్ అండ్ క్యూ అంతా రెడీ అయిపోయింది. ఇంతకు ముందు బాలకృష్ణ పోలీస్ క్యారెక్టర్ చేశారు. కానీ ఈ సినిమాలో క్యారెక్టర్ చాలా పవర్ఫుల్ గా ఉంటుంది. దానికోసం బాడీ లాంగ్వేజ్ మార్చుకోవాలి. దానికోసం ట్రైనింగ్ కూడా తీసుకున్నారు. అలా 1991 జూన్ 10న బాలయ్య బర్త్డే సందర్భంగా ఏ కోదండరామిరెడ్డి క్లాప్తో మొదలైంది బాలయ్య బి గోపాల్ రెండవ సినిమా బొబ్బిలి సింహం. రౌడీ ఇన్స్పెక్టర్ అనే టైటిల్స్ నిర్మాత రిజిస్టర్ చేయగా రౌడీ ఇన్స్పెక్టర్ ని పరుచూరి బ్రదర్స్ ఓకే చేశారు. తర్వాత అదే నిర్మాత బాలకృష్ణతో బొబ్బిలి సింహం తీయడం విశేషం.
వైజాగ్, ఊటీ, చెన్నై, హైదరాబాద్లోని సారథి స్టూడియోస్, అన్నపూర్ణ స్టూడియోస్, రామానాయుడు స్టూడియోస్లో షూటింగ్ అంతా జరుపుకుంది. తన క్యారెక్టర్లో ఇంటెన్సిటీ ఎక్కడా తగ్గకుండా ఇంటి నుంచి వచ్చేటప్పుడు పోలీస్ డ్రెస్లో పోలీస్ జీపులో వచ్చేవారట బాలయ్య. 1992 సంక్రాంతికి సినిమాను రిలీజ్ చేయాలని ప్లాన్. అయితే అప్పటికే ధర్మక్షేత్రం మూవీ బాగా లేట్ అవ్వటంతో రోజుకు 2 షిఫ్టులతో 2 సినిమా షూటింగ్లోనూ పాల్గొనేవారు బాలయ్య. ధర్మక్షేత్రం మూవీని బాగా పరిశీలిస్తే దాంట్లో మీసాలు కిందకు దించి ఉంటారు బాలకృష్ణ. రౌడీ ఇన్స్పెక్టర్ సినిమాలో అవే మీసాలను పైకి మెలేసి ఉంచారు. ఇలా 2 సినిమా షూటింగ్లతో ధర్మక్షేత్రం సినిమాని పూర్తి చేశారు. ఈలోపు బి గోపాల్ కూడా మోహన్ బాబుతో బ్రహ్మ సినిమాని పూర్తి చేశారు. 1992 ఫిబ్రవరి నుంచి రౌడీ ఇన్స్పెక్టర్ షూటింగ్ ఏ ఆటంకం లేకుండా చకచకా జరిగిపోయింది. బడ్జెట్ అప్పట్లోనే 2.5 కోట్లు. ఏప్రిల్లో ఆడియో రిలీజ్ బప్పిలహరి సంగీతం సూపర్ హిట్. రౌడీ ఇన్స్పెక్టర్ అనే టైటిల్కు ముందు సెన్సార్ వారు అభ్యంతరం పెట్టిన సినిమా మొత్తం చూశాక ఓకే చెప్పారు. అలాగే 1992 మే 7వ తేదీన రిలీజ్ అయింది రౌడీ ఇన్స్పెక్టర్ సినిమా. బాలకృష్ణ విజయశాంతి కాంబినేషన్లో లారీ డ్రైవర్ టీం అదే టైంలో చంటి రిలీజ్ అయి ఇండస్ట్రీ హిట్గా నిలిచింది. నెల క్రితం రిలీజ్ అయిన ఘరానా మొగుడు కూడా హిట్ టాక్తో నడుస్తుంది. దానితో రౌడీ ఇన్స్పెక్టర్కు కూడా భారీ అంచనాలు ఏర్పడ్డాయి. దానికి తగ్గట్టే భారీ ఓపెనింగ్ హిట్ టాక్ ని సొంతం చేసుకుంది రౌడీ ఇన్స్పెక్టర్. సినిమా చూసిన ఆడియన్స్ థ్రిల్ అయిపోయారు. అంత పవర్ఫుల్ పోలీస్ కథకు కమర్షియల్ ఎలిమెంట్స్ ని యాడ్ చేసి సినిమాను మలిచిన విధానం అందరినీ ఆకట్టుకుంది. సినిమాలో మొత్తం 10 ఫైట్స్ ఉంటాయి. కానీ ఎక్కడా కావాలని పెట్టినట్టు ఉండవు. బాలకృష్ణ ఎంట్రీ, విజయశాంతి ఎంట్రీ, వైజాగ్ మార్కెట్లోని ఫైట్స్, రౌడీల పరిచయ సన్నివేశాలు, బాలకృష్ణ విలన్ మధ్య ఉన్న సీన్స్ అన్నీ కూడా గూస్ బంప్స్ తెప్పించేలా ఉంటాయి. విజయశాంతి క్రేజ్ కూడా సినిమాకి హెల్ప్ అవగా, ఇక బాలకృష్ణ తన పవర్ఫుల్ యాక్షన్తో సినిమాని మరో స్థాయికి తీసుకెళ్లారు. పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్గా తన యాక్టింగ్ అద్భుతం. అలాగే డైలాగ్స్ కూడా అదరగొట్టేశారు. అసలు ఈ సినిమా నుండి బాలయ్య డైలాగ్ డెలివరీ మారిపోయింది. డైలాగ్స్ అంటే బాలయ్య చెప్పాలి అని అంతగా తన ఇమేజ్ను మార్చేసింది ఈ సినిమా. ముఖ్యంగా పోలీస్ స్టేషన్లో విలన్తో సీన్ అద్భుతం. స్టేషన్ నీదే కదా అని రెచ్చిపోకు అని విలన్ అంటే, స్టేషన్ వదిలేసి రోడ్డు మీదకి వెళ్దామా? ఒంటి మీద యూనిఫామ్ ఉంటేనే నేను పోలీస్, లేకపోతే నీకంటే పెద్ద రౌడీనిరా, ఏ సెంటర్కి వెళ్ళి కొట్టుకుందాం, జగదంబ, శరత్, సంగం అంటూ బాలకృష్ణ పూనకం వచ్చిన నరసింహస్వామిలా ఊగిపోతూ డైలాగ్ చెబుతుంటే ఫ్యాన్స్, నాన్ ఫ్యాన్స్ అనే తేడా లేకుండా జనాలందరూ వెర్రెత్తిపోయారు. ఈ సీన్తో రౌడీ ఇన్స్పెక్టర్ అనే టైటిల్కు పూర్తి న్యాయం జరిగింది. ఏ సెంటర్ నుంచి సి సెంటర్ వరకు బాలయ్య నటనకు బ్రహ్మరథం పట్టారు ప్రేక్షకులు. టెక్నికల్ గా కథ, డైలాగ్స్ మంచి ఎసెట్ కాగా డైరెక్టర్ బి గోపాల్ ఒక మాస్ సినిమాను ఎలా మలిచాలో చూపించారు. ఈ సినిమాతో ఆయన రాఘవేంద్రరావు, కోదండరామరెడ్డి సరసన నిలిచారు. తర్వాత చెప్పుకోవాల్సింది బప్పిలహరి సంగీతం గురించి.
అన్ని పాటలు అదరకొట్టేశారాయన. ఎక్కడ చూసినా ఇవే పాటలు. అరే ఓ సాంబా, డిక్కీ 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 పాటలు బాగా ఫేమస్. ఆర్ఆర్ కూడా బాగా ఇమేజ్ క్రియేట్ చేసింది. బాలకృష్ణకు మాస్ హీరోగా ఆకాశమంత ఇమేజ్ సాధించిన రౌడీ ఇన్స్పెక్టర్ బాక్సాఫీస్ విషయానికి వస్తే 86 ప్రింట్స్తో 196 థియేటర్స్లో భారీగా రిలీజ్ అయిన ఈ సినిమా మొదటి వారం 1,40,00,000 షేర్ కలెక్ట్ చేసి ఓపెనింగ్స్ లో ఆల్ టైమ్ రికార్డ్స్ ను సృష్టించింది. రెండో వారానికి 2 కోట్ల షేర్స్ కలెక్ట్ చేయడం అప్పట్లో ఒక సంచలనం. 50 రోజులకి 4 కోట్ల 12 లక్షలు కలెక్ట్ చేసి 50 రోజుల వసూళ్లలో టాప్ మూవీగా నిలిచిన అక్కడి నుంచి 100 రోజులు వచ్చేసరికి చాలా చోట్ల సినిమా తీసేశారు. లేట్ రిలీజ్లతో కలిపి 35 కేంద్రాలలో 100 రోజులు ప్రదర్శింపబడి 9 కోట్లు కలెక్ట్ చేసి ఘరానా మొగుడు, చంటి తర్వాత ఆల్ టైమ్ టాప్ 3 పొజిషన్లో నిలబడింది. 57 కేంద్రాలలో 50 రోజులు ప్రదర్శింపబడి స్టేట్ రికార్డు సృష్టించగా ఒక్క రాయలసీమలోని 15 కేంద్రాలలో 50 రోజులు ఆడటం ఇంకో రికార్డు. అసలు రాయలసీమ బీసీ సెంటర్స్ లో ఈ సినిమా జాతరలాగా ఆడింది. బాలయ్యకు సీమలో నెంబర్ 1 మార్కెట్ తీసుకొచ్చింది రౌడీ ఇన్స్పెక్టర్. జమ్ముల మడుగులో లేటుగా రిలీజ్ అయి 50 రోజులు ఆడి సెన్సేషన్ క్రియేట్ చేసింది. ఎమ్మిగనూరు ఆళ్లగడ్డలో 100 రోజులు ఆడిన ఫస్ట్ మూవీ ఇది. కదిరిలో రిలీజ్ అయినా డైరెక్టుగా 100 రోజులు ఆడిన ఫస్ట్ సినిమా కూడా ఇదే. ఇలా రాయలసీమలో అల్లాడించింది రౌడీ ఇన్స్పెక్టర్. హౌస్ఫుల్ అయి టౌన్ రికార్డుగా నిలవగా సత్తెనపల్లిలో 100 రోజులు ఆడిన మొదటి సినిమా కూడా ఇదే. 50 రోజుల దాకా ఉన్న ఊపు 100 రోజుల వరకు కంటిన్యూ అయి ఉంటే ఇండస్ట్రీ హిట్ అయ్యేది రౌడీ ఇన్స్పెక్టర్. ఈ సినిమాకు ఒక రేర్ రికార్డు ఉంది. తమిళ్లో ఆటో రాణిగా, హిందీలో కూడా 72 చోట్ల సూపర్ హిట్ అయింది. తెలుగు, తమిళంలో 175 రోజులు ఆడిన ఏకైక తెలుగు సినిమాగా రికార్డు సొంతం చేసుకుంది. ఈ రికార్డు ఎప్పటికీ చెరిగిపోదు. మరే తెలుగు సినిమాకి ఇంత ఘనత దక్కలేదు.
ఈ వీడియో మీకు నచ్చుతుందని ఆశిస్తూ ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మా ఛానల్లో వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను.